నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా సుచరిత.
మే ఒకటో తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరుగుతున్నాయి కదా, మరి కుంభరాశి వారికి ఎట్లాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చెప్తారా కొంచెం?
మనకి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆ రోజు నుంచి గురుడు మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క కుంభరాశిని చూసుకుంటే గ్రహస్థితిని చూడగానే ఎవరైనా ఫస్ట్ చూడగానే అత్యంత దారుణంగా ఉంది అని అంటారనమాట. ఈ గురు సంచారం చూడగానే అసలే ఇప్పటికే శని బాధలు ఎక్కువైపోయింది, జన్మశని ఉన్నాం, ధనస్థానంలో రాహు ఉన్నాడు, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు, మాకు ఏ గ్రహం బాగుందో మాకే తెలియట్లేదని బాధపడేటటువంటి కుంభరాశి వాళ్ళకి మనం మొదటి నుంచే కూడా మనం కరెక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాం. కుంభరాశి వారికి రాహుబలం కాపాడుతూ వస్తోంది, ఏలి నడిచిన దోషం పీడిస్తూ వస్తోంది. గురుగ్రహము ఇంతకు ముందు కంటే ఇప్పుడు కొంచెం మెరుగుపడుతోంది, కానీ ఇంకా పూర్తిగా బాగుండలేదు. అయితే ఇక కేతు అయితే అటర్ ఫ్లాప్, వీళ్ళు ఆత్మహత్య చేసుకుని మా పనులేం అవ్వట్లేదు, ఇంకా బతకడం వేస్ట్, మరణతుల్యమైనటువంటి ఈ బాధను నేను భరించలేకపోతున్నానని డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసేసుకోవాలనుకుని ప్రయత్నించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఒంటరిగా ఉండకండి నాయన, మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, మీరు మీ మీ పద్ధతుల్లో అని మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే కుంభరాశి వారికి ఇప్పుడు ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్యానల్లో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి ఏలినాటి శని కాబట్టి. అలాగే మనస్సు నీరసంగా ఉంటుంది. ఏలినాటి శనిలో ఏంటంటే మనస్సు నీరసంగా ఉంటుంది. వీళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ ఆ పేరు ప్రతిష్టలంతా పక్క వాళ్ళకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు పాపం బంధువులకి అందరికీ కూడా పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా నీ కాళ్ళు కడగడాలు, నీళ్లు పట్టివ్వడాలు ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేసినా సరే పేరు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. వీళ్ళ వీళ్ళు అపనిందల పాలవడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులందరికీ కూడా వీళ్ళు సహాయాలు చేసినప్పటికీ కూడా వాళ్ళు కొంచెం విశ్వాసఘాతకంగా ప్రవర్తించేసరికి వీళ్ళ మనసు కొంచెం బాధపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి మనం వస్తే వీళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ అనేటటువంటివి అంశాన్ని పక్కన పెడితే వీళ్ళకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బా కొంచెం పెండింగ్లో ఉంటాయంటే గవర్నమెంట్లో మిగతా అన్నీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఓల్డ్ పెన్షనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం ఇది వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి రావాల్సినటువంటి సెటిల్మెంట్స్ అనేవి కూడా కొంచెం జాప్యం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే కుంభరాశి వాళ్ళకి ఒకటికి రెండు సార్లు తిరగాలి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు, అదే మెయిన్. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు సకాలంలో చేయాలనుకునేటటువంటి పనులన్నీ కూడా సకాలంలో చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ వీళ్ళు వేరుగా ఉండడము ఇవన్నీ కూడా చేయడం వల్ల మంచి మంచి ఆపర్చునిటీస్ మిస్ అయిపోవడానికి వీళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట.
కాబట్టి ఈ ఇకపోతే ట్రాన్స్ఫర్స్ దగ్గరికి వచ్చేసరికి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వీళ్ళు కోరుకున్న చోట్లకు రావు. ప్రమోషన్స్ కూడా వీళ్ళు కోరుకున్న పోస్టులు రావు. ఏదో లూప్ లైన్లో పోస్టులు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ ఈ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులుగా కనబడతాయి. అంటే ఇప్పుడు ఇల్లు కడుతూ ఉంటారు, స్థలాలు కొంటూ ఉంటారు, అవన్నీ అప్పు చేసి కొంటూ ఉంటారు. మరి అవసరం లేకుండా మనం మానేద్దాంలే అని అనడానికి కుదరదు అనమాట. అంటే స్థలాలని ఇప్పిస్తుంది, ఇళ్ళని ఇప్పిస్తుంది, కానీ దానికి తగ్గట్టుగా కష్టపెడుతుంది. మళ్ళీ అప్పుల కోసం తిరగాల, అప్పులు చేయాలా, వాళ్ళు ఇవ్వాలా, వీళ్ళు కట్టాలా, ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళందరికీ కూడా ఉంటుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వద్దాం. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థుల చదువు లాస్ట్ ఇయర్ మీద బెటర్ అవుతుంది, అంతేగాని పూర్తిగా ఇంకా మంచిగా అయిపోలేదు. కాబట్టి విదేశాల్లో ఎప్పుడైతే విద్యార్థులు చదవాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏంటి, వాళ్ళు కోరుకున్న కోర్సుల్లో రావు, వాళ్ళు కోరుకున్న విశ్వవిద్యాలయాల్లో రావు. ఏదో అది అలాట్ చేసినటువంటివి కొంచెం మధ్య రకం యూనివర్సిటీలు ఇవన్నీ కూడా వీళ్ళకి ఇష్టం లేకపోయినా వీళ్ళు వీళ్ళు జాయిన్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లు అనమాట. అందులో ఆ కాలేజీల్లో వీళ్ళు ఆ యూనివర్సిటీల్లో వీళ్ళు చేరడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే నీలాప నిందలు అనేటటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ అడుగు తీసుకుంటూ అడుగు ముందుకేసుకుంటూ వెళ్ళాలా. విద్యార్థులు బాగా కష్టపడాలా. బాగా కష్టపడితేనే ఈ కుంభరాశి వాళ్ళు సక్సీడ్ అవ్వడానికి మనకి అవకాశాలు ఉంటాయమ్మా.
వైద్య రంగం వారికి అప్పుడే చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాలు వెళ్తున్న వారికి ఎట్లా ఉంటుంది?
వైద్య రంగం వాళ్ళకేంటి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి చక్కగా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి మల్టీ స్పెషాలిటీస్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా వాళ్ళ టార్గెట్లు పూర్తి చేయడం, వాళ్ళ టార్గెట్లు పూర్తయిన తర్వాత డాక్టర్లకి వాళ్ళు ఇవ్వడము, ఇలాగా డాక్టర్లు they are very happy అనమాట. వాళ్ళకి టార్గెట్స్ అనేటటువంటిది పూర్తి చేయాలంటే డాక్టర్లకు కూడా టెన్షనే కాబట్టి అన్నెసరీగా వీళ్ళు టెస్టులు చేయాలా, లేకపోతే ఇంకా రకరకాలుగా టార్గెట్స్ ఉంటాయి. కార్పొరేట్ హాస్పిటల్ స్ట్రాటజీ నాకు తెలుసు కాబట్టి ఈ విధంగా వాళ్ళు పూర్తి చేయడం ఉంటుంది. హాస్పిటల్స్ మేనేజ్మెంట్కి బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా కూడా మంచిగా వీళ్ళు ముందుకు వెళ్తారనమాట కార్పొరేట్ హాస్పిటల్స్. ఇక డాక్టర్ల పరిస్థితి, వైద్యరంగం బాగుంది కదా. ఇక డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, లాయర్లు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మంచి వీళ్ళ స్వతంత్ర వృత్తుల్లో వీళ్ళు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉంటారనమాట.
దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు ఉన్న వారికి ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
దాంపత్య సమస్యలు ఈ కుంభరాశి వారికి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకనంటే జన్మశని ఏలినాటి శనిలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ భార్య భర్తల మధ్య అనవసరమైనటువంటి వాగ్వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి, ఆర్గ్యుమెంట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం వీటిని దాటి వీళ్ళ మెంటల్ మెచ్యూరిటీతో బిహేవ్ చేయాలన్నమాట. అప్పుడు మాత్రమే వీళ్ళు ఈ గెలవగలుగుతారు. తర్వాత ఈ కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే వీళ్ళు ఒంటరిగా ఉండకూడదు. ఈ సంవత్సరం అంతా కూడా ఎవరో ఒకరితో మనం ఉండాలి, పది మందిలోనూ ఉండాలి. ఎందుకంటే డిప్రెషన్ డిప్రెషన్ డిప్రెషన్కి తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ధనానికి ఏమి ఇబ్బంది లేదు, కాకపోతే కొంచెం అప్పులు చేసుకోవాల్సి వస్తుంది. అప్పులు అడిగినా కూడా ఇచ్చేవాళ్ళు ఉండగా ఇంకా మనకు ప్రాబ్లం ఏంటి, కాబట్టి ఇచ్చేవాళ్ళు ఇస్తారు. కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపులు జరుగుతాయి, చక్కగా మనకి ముందుకు వెళ్తాము. తర్వాత మంచి మంచి ప్యాకేజీలు అవన్నీ కూడా ఈ యొక్క సినిమా యాక్టర్లకు రావడము, సినిమా హీరోయిన్స్కి రావడము అనేటటువంటివి జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల పరిస్థితి కూడా బాగుంటుంది, వాళ్ళకి జీతాల్లో పెరుగుదల ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా వీళ్ళకి ఎవ్వరికీ కూడా జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదు, వృత్తి సాటిస్ఫాక్షన్ ఉండదమ్మా, మనశ్శాంతి ఉండదు.
రైతులకి మరియు చేనేత కార్మికులకి ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి?
రైతుల దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా పర్వాలేదు, వీళ్ళు మంచి లాభాలు వీళ్ళు ఆర్జిస్తారు, చక్కగా చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. కొత్త కొత్త స్థలాలు కొంటారు మొత్తం ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా, ముఖ్యంగా రైతులు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, కొత్త స్థలాలు, అప్పు అప్పు పుట్టేస్తుంది కదా, కొనేస్తారు. ఆ తర్వాత వీళ్ళే ఇతరులకు అప్పిచ్చినటువంటి డబ్బులు మాకు వెనక్కి రావడం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా వెనక్కి మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. నష్టద్రవ్య ప్రాప్తి అనేటటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకు ఉందన్నమాట. కాబట్టి ఏమీ పర్వాలేదు, కుంభరాశి వాళ్ళు ముందుకు దూసుకుంటూ వెళ్ళిపోవడమే.
మరిన్ని విశేష ఫలితాల కోసం ఏమన్నా పూజలు లేకపోతే మంత్రాలు ఏమన్నా చెప్తారా?
ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి, అష్టమ కేతువు కాబట్టి కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకు కిలోంపా ఉలవల్ని ఆవు పేడ అదే చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ డ్రెస్సులు, అన్ని రంగులు ఉన్నటువంటి డ్రెస్ని మనకి పేదవాళ్ళకి బ్రాహ్మణులకి మొత్తం దానం చేయడం. తర్వాత కిలోంపావు ఉలవల్ని ఉలవచారు కాసుకోమని వాళ్ళకి ఇవ్వడము, లేదా ఉలవల్ని బాగా ఉడకపెట్టి ఈ యొక్క ఆవులకి ముఖ్యంగా ఎద్దులకు పెట్టాలన్నమాట. ఈ విధంగా కనుక చేస్తే కేతు దోషం పోతుంది. కేతువుకి గరిక గడ్డిచ్చిన గణపతితో అర్చన చేసి పూజ చేస్తే ముఖ్యంగా ఇవన్నీ కూడా దోషాలు పోతాయి. అలాగే ఏలినాటి శని దోషం కాబట్టి శనికి జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేస్తే సరిపోతుంది. నేను నవగ్రహాల చుట్టూ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో వీళ్ళు నువ్వుల నూనె కనుక వేసినట్లయితే సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.